హాయ్ అండి, హలో, నమస్తే. Welcome to me Adireti Ruchulu food express.
Step number 1 ఏం చేస్తారంటే గోంగూరను ఉడకపెట్టి పక్కకు పెట్టుకోండి. ఆయిల్ని 30 గ్రామ్స్ పోసాను. జస్ట్ కడిగి చిల్లులు గిన్నెకేసి పెట్టుకుంటే మీకు వాటర్ లేకుండా అయిపోతుంది. చికెన్లో ఉన్న వాటర్తోనే చికెన్ ఉడకాలి. దీని మీద ఎలాంటి మూత పెట్టకండి. హై ఫ్లేమ్ మీద దాని వాటర్తో అది ఉడికేంటూ దానికి హెల్ప్ చేయండి చాలు. నేను జస్ట్ 1 టీ స్పూన్ వేసాను, ఇక్కడ సిమ్ చేశాను. కేజీ చికెన్కి ఉడకబెట్టిన గోంగూర హాఫ్ కేజీ వేసుకోండి, సరిపోతుంది. 15 to 20 grams of చింతపండు ఉంది. ఇంకొక స్పూన్ ఉప్పు వేసేస్తున్నా. ఉప్పు అంతా ముందేస్తే ఏమవుతుందంటే ముక్కలోనేమో ఉప్పు ఎక్కువ అయిపోతుంది, గ్రేవీలో ఉప్పు ఉండదు. హై మీదనే చేస్తున్నా ఇదంతా నేను, హైలో ఉంది పచ్చడి కాబట్టి వాటర్ మొత్తం తీసేయడం చాలా అవసరం. అంటే కిలో చికెన్ అరకిలో గోంగూరకి మనకి 250 నుంచి 300 ml of oil సరిపోతుంది. 3/4 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక 10 పచ్చిమిరపకాయలు. స్టవ్ సిమ్ చేస్తున్నాను. 2 టీ స్పూన్స్ ఫుల్ అల్లం వెల్లుల్లి, దాదాపు 1 టీ స్పూన్ ఉందా, ముప్పావు టీ స్పూన్ ఉంది, హాఫ్ 1/4. కొద్దిగా కరివేపాకు కట్టేస్తున్నాను. పావు టీ స్పూన్ ఇంగువ, 1.5 టీ స్పూన్ ధనియాల పొడి, వేయించి మనం పొడి చేసుకున్న ధనియాల పొడి. ఇంకొక 2 టీ స్పూన్స్ ఉప్పు వేసేసిన, ఒక 10 టీ స్పూన్లు కారం. అండ్ ఈ పచ్చడిని కూడా కలిపేస్తున్నాను. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న దాన్ని కూడా కలిపేస్తున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ పైన ఉంది ఇది, 1 టీ స్పూన్కి కొంచెం తక్కువ ఉంది మెంతి పొడి. మన gongura chicken pachadi రెడీ. ఆ పచ్చిమిరపకాయలు కూడా టేస్టే, మీరు వేసి చూసినాక నమ్ముతారు నన్ను. ఇదిగోండి మొత్తానికి పెట్టేసా. ఎవరికన్నా పెట్టదలుచుకుంటే ఇట్లా తుంపేయండి.